కూడా సపోర్ట్ చేయాలని మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తాను.
ఖచ్చితంగా ఖచ్చితంగా రైట్. మనతో సింగులూరు వెంకటేష్ గారు ఉన్నారు, వైసీపీ సానుభూతి పరులు, రాజకీయ విశ్లేషకులు, సీనియర్ అడ్వకేట్. వెంకటేష్ గారు గుడ్ మార్నింగ్ అండి.
Very good morning Brahmanaidu గారు.
సో బాబు గారు ఢిల్లీ టూర్ ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది అనేటువంటి అభిప్రాయం ఉంది అందరిలో. ఇప్పుడు శ్రీనివాస్ చౌదరి గారు కూడా సక్సెస్ తోటి తిరిగి వస్తారని చెప్తా ఉన్నారు. ఏదైతే బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత, కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత బాబు గారి ఢిల్లీ టూర్ కాబట్టి సో దీని మీద అందరికీ హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. బడ్జెట్లో ఏవైతే రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన అంశాలు ఉన్నాయో అవి త్వరితగతిగా వాటిని పట్టాలు ఎక్కించమని చెప్పేసి ఆయన అయితే డిస్కస్ చేసే అవకాశం ఉంది ప్రధానమంత్రితోటి, అదేవిధంగా హోంమంత్రితోటి, ఆర్థిక మంత్రితోటి. సో ఏ విధమైన ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి మీకు?
ముందుగా ప్రైమ్ నైన్ యాజమాన్యానికి, మీకు ప్యానెల్లో ఉన్న సోదరులకి, అలాగే మీ ప్రేక్షకులకి కూడా వెరీ గుడ్ మార్నింగ్ అండి. మాకైతే ప్రత్యేకంగా నిజం చెప్పాలంటే ఆ ఎటువంటి గొప్ప విషయాలు జరుగుతాయి ఢిల్లీలో అని అయితే మేము అనుకోవట్లేదండి. ఎందుకనంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఆధారపడి కేంద్ర ప్రభుత్వంలో ఈరోజు ప్రభుత్వం ఉంది. మరి బడ్జెట్ ప్రవేశపెట్టిన విధానం, బడ్జెట్లో మనకు జరిగినటువంటి అలొకేషన్స్ ఏవైతే ఉన్నాయో యాజ్ పర్ the act ప్రకారం, బైఫర్గేషన్ యాక్ట్ ప్రకారం మనకు రావాల్సినటువంటి నిధులు కానివ్వండి, సంస్థలు కానివ్వండి, కేంద్ర ప్రభుత్వ సంస్థలు ఎప్పుడో పెట్టాల్సినటువంటి పరిస్థితి, వాటికి ఎటువంటి ఫండింగ్ అలొకేషన్ జరగలేదు. రెండో విషయానికి వచ్చినట్లయితే అమరావతి పదిహేను వేల కోట్ల అప్పు, పదిహేను వేల కోట్ల అప్పు కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలా అమరావతికి? Amaravati is a self financing project అని చెప్పేసి అని చంద్రబాబు నాయుడు గారు మొదటి నుంచి కూడా ఈ పది సంవత్సరాల పాటు ఆయన అదే విషయాన్ని చెప్పుకుంటా వచ్చారు. సుమారుగా పదివేల పదివేల ఎకరాల భూమిని విక్రయిస్తాము, దాని ద్వారా లక్ష కోట్లు సమీకరిస్తాము. ఈ లక్ష కోట్ల సమీకరణతో ఆంధ్రప్రదేశ్లోని మిగతా ఎటువంటి ప్రాంతం యొక్క నిధులను తరలించకుండా అమరావతి అనే నగరాన్ని నిర్మిస్తామని చెప్పేసి అని ఆయన ఉపోద్ఘాతం ఇచ్చినటువంటి పరిస్థితి. మరి ఈ పదిహేను వేల కోట్ల అప్పు, దీనికి సంబంధించిన ఇంట్రెస్ట్లు కానివ్వండి, ఒకవేళ ఇప్పుడు తెలుగుదేశం అధికార ప్రతినిధి గారు చెప్తున్నట్టు కడితే కడతామా, కట్టకపోతే కేంద్ర ప్రభుత్వం కడుతుంది అని చెప్పేసి అని అంటున్నారు. కాబట్టి ఈ బర్డెను ఎంటైర్ స్టేట్ మీద పడదా? అంటే మీరు విర్చువల్గా చెప్పేది వేరు, ప్రాక్టికల్గా జరిగేది వేరు. దీనికి సంబంధించి అనేక అనుమానాలు ఉన్నాయి. ఈ అనుమానాలను నివృత్తి చేయాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి కాదు, రాష్ట్ర ప్రభుత్వానికి. ఎందుకంటే Amaravati is proposed by state government, not central government. ఇప్పుడు మీ జేబులో వంద రూపాయలు ఉన్నాయి అంటే ఒక అరవై రూపాయలు పెట్టి ఇల్లు కట్టుకుంటాను అని అంటే ఎవరైనా హర్షిస్తారు. అలా కాదు, నా జేబులో వంద రూపాయలు ఉన్నాయి, నేను లక్ష రూపాయలు ఇల్లు కడతాను, దాన్ని మాత్రం మీరు అందరూ భరించాలి అని అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఒక డెసిషన్ ప్రభుత్వంలో ఉన్నది కాబట్టి తీసుకొని ఉండొచ్చేమో కానీ ప్రజలందరినీ ఎలా కాంట్రిబ్యూట్ చేయాలి అనేది ఇక్కడ మనం విశదీకరించి చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈ పదిహేను వేల కోట్ల అప్పు తీసుకొస్తూ ఇదేదో మనం ఏదో కేంద్రం సపరేట్ గా మనల్ని స్పెషల్ గా ట్రీట్ చేసింది అని చెప్పుకోవడం ఏదైతే ఉందో చాలా విచారించదగ్గ విషయం. మరో విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చేసిన నాళ్ళు కూడా స్పెషల్ స్టేటస్ తీసుకొస్తా అన్నాడు, మెడలు ఉంచుతా అన్నాడు, స్పెషల్ స్టేటస్ తీసుకొస్తా అన్నాడు, మెడలు ఉంచుతా అన్నాడు అని చెప్పేసి ఎద్దేవా చేసినటువంటి పరిస్థితి. ఆయన ప్రభుత్వం రన్నింగ్ లో ఉండగా బీజేపీకి ఆయనతో అవసరం ఏ ఏ విధంగానూ లేదు కేంద్ర ప్రభుత్వం నడపటానికి. అంత సుస్థిరమైనటువంటి ప్రభు ప్రభుత్వం కేంద్రంలో ఉంది. మరి ఈరోజు ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ మీద ఆధారపడి ఉంది. ఈ రాష్ట్రానికి విభజన చట్టం ప్రకారం ఇస్తానన్నటువంటి హామీ కూడా అలాగే ఉంది. ఆ హామీ ఇంకా బతికే ఉంది. గత ఎలక్షన్ ముందు చంద్రబాబు నాయుడు గారు సుమారుగా నాకు తెలిసి ఒక పది పదిహేను సార్లు ఎలక్షన్ ముందే ఈ సత్యాగ్రహ దీక్షలు చేశారు. మరి దానికి సంబంధించి ఏ మాట మాట్లాడరు ఏంటి అనేది ఇప్పుడు చాలా విచిత్రంగా ఉంది. ఆంధ్రప్రదేశ్ యొక్క హక్కు ప్రత్యేక హోదా, దీనిని ఇది బతికుందా లేదా చచ్చిపోయిందా అనేది ఈ డిబేట్ ద్వారా అన్నా కానీ సార్ మాకు చెప్తే కొంచెం మేము కూడా దాన్ని అవే ఎదరికి తీసుకెళ్లాలా వద్దా అనేది నిర్ణయించుకుంటాం.
వైఎస్ఆర్సీపీ చంపేసింది కదా ప్రత్యేక హోదాని, ఎక్కడా కూడా మాట్లాడకుండా గత ఐదు సంవత్సరాల్లో.
బ్రహ్మనాయుడు బ్రహ్మనాయుడు గారు ప్రత్యేక హో ప్రత్యేక హోదా అని పేక నొక్కి చంపిన పాపం ఎవరిది అనేది అందరికీ తెలుసు. ఎందుకంటే ఈ రాష్ట్ర విభజన చట్టం విభజన జరిగిన క్రమం ఎలాంటిదంటే స్టేట్ పార్ల స్టేట్ అసెంబ్లీలో రెజల్యూషన్ చేసి దాన్ని కేంద్రానికి పంపించిన తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రెండు ముక్కలైంది. అలాగే మాకు ప్రత్యేక హోదా వద్దు, మాకు డబ్బులు కావాలి, డబ్బులు మాత్రమే కావాలి అని చెప్పేసి అని ఒక రెజల్యూషన్ చేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, విభజిత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఆయన కేంద్రానికి పంపించినప్పుడు అది చంపబడింది. కేవలం ఈ రోజు ప్రత్యేక హోదా గురించి మాట్లాడుతున్నారంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారి వాళ్ళు మాత్రమే. ఈయన ప్రత్యేక హోదా ఏనాడో అమ్మేశాడు ఆ కేంద్ర ప్రభుత్వానికి. అయితే ఈ రోజు అడుగుతూ ఏమండి
ఎవరు, జగన్మోహన్ రెడ్డి గారా? జగన్మోహన్ రెడ్డి గారా అమ్మేసింది కేంద్ర ప్రభుత్వానికి ప్రత్యేక
చంద్రబాబు నాయుడు గారండి, ఎవరు రెజల్యూషన్ చేస్తే వాళ్ళండి. మీరు ఆ ప్రతిదానికి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అని జపం చేయడం మానేయండి. జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అనేవాడు జగన్మోహన్ రెడ్డి అనేవాడు దీక్ష చేశాడు కాబట్టి ఢిల్లీ స్థాయిలో ఈ రోజు కూడా కేంద్ర ప్రభుత్వంలో పార్లమెంట్లో ప్రతి పార్లమెంటు సమావేశాల్లో వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి పార్లమెంటు సభ్యులు ప్లకార్డులు ప్రదర్శిస్తూ మాకు ప్రత్యేక హోదా ఇవ్వండి మహాప్రభు అని చెప్పేసి అడుక్కుంటున్న వైను ఈ రోజు వరకు కూడా.
గత ఐదు సంవత్సరాలు ఆయనే కదా సార్ పరిపాలించింది.
కాబట్టి ఇప్పుడు మేము ప్రస్తుత ప్రభుత్వాన్ని అడిగేది ఏంటంటే ప్రభుత్వం ఈ ప్రభుత్వం ప్రత్యేక హోదా మీద ఉన్నటువంటి స్టాండ్ ఏంటి?
దీని గురించి చెప్పమంటున్నాం. రెండోది, సార్ చెప్తున్నట్టు అరవై రోజుల్లో ఏదో అద్భుతాలు చేయాలి, సంపద సృష్టించాలి, అందరి నెత్తిన కిరీటాలు పెట్టాలి అని చెప్పేసి అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఎవరూ కోరుకుంటున్న వ్యవస్థ కాదు. ఏదైతే మీరు మీరు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీల్లో ఇప్పుడు మీరు anna canteen అనేది అంటున్నారు, దాన్ని మళ్ళీ తీసుకెళ్లి ప్రైవేట్ నిధులు అని అంటున్నారు. ప్రభుత్వ కార్యక్రమానికి ప్రైవేట్ నిధులు ఏంటండి? మీరు ఇస్తే డైరెక్ట్ సీఎం రిలీఫ్ ఫండ్కి తీసుకోండి, దానికి ఒక అకౌంటబిలిటీ ఉంటుంది. ఇప్పుడు దీనికి ఏ రకంగా అకౌంటబిలిటీ ఉంటుందండి? ఏ anna canteen ఎవరు నిర్వహిస్తున్నారనే వ్యవస్థ ఉందా మన దగ్గర? ఆ వ్యవస్థను పెట్టి మీరు anna canteen పెట్టారా? అన్నా క్యాంటీన్కి నిధులు తీసుకుంటే అది ప్రభుత్వ ఖజానాకు వచ్చి ప్రభుత్వం నుంచి డైవర్ట్ అవుతాయా, లేదా డై డైరెక్ట్ గా మీరు మీకు నచ్చి మీకు ఒక anna canteen ఇచ్చేస్తారంట, తిరుపతిలో మీరు కావాలంటే మీరు రన్ చేసుకోవచ్చు అంట. ఏంటండి ఇది? ప్రభుత్వ వ్యవస్థేనా? దాంతో దానికి మీరు సూపర్ సిక్స్ అని హామీ ఇవ్వటం దేనికి? జగన్మోహన్ రెడ్డి పదిహేను వేలు ఇస్తే మా పిల్లల్ని మేము కన్నాము, మేము సంపాదించుకున్నాము, మేము చదివించుకోలేమా, మీ పదిహేను వేలు మాకు కావాలా, మీరు వేసే ముష్టి మాకు కావాలా అని చెప్పేసి ఆ రోజు ప్రచారం చేశారు కదా. ఏ మేము కన్నా మేము మేము కన్నా వాళ్ళకి మేము అన్నం పెట్టుకోలేని పరిస్థితి. నిన్న anna canteen చూస్తేనండి మీరు చూడండి, అన్ని కద్దరు చొక్కాలే. అన్నా క్యాంటీన్లో భోజనం చేసేది ఎవరండి? కడుపేదలు, నిరుపేదలు చేస్తున్నారా? దానికి మళ్ళీ ఈయన చెప్పడం ఏంటంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కూడా వచ్చి మీరు పెడతారంటే, మీరు బిర్యానీలు
చూపించమంటారా? పేదవాళ్ళు బిల్డింగ్ వర్కర్స్ కార్మికులు
యా వెంకటేష్ గారు, ఓపెనింగ్
పెడతారంటే మీరు ఐదు
రోజువారు వాళ్ళు
రోజున
రూపాయలకి
కూడా భోజనం
ఒక్క
పెడతానంటే ప్రతి ఒక్కరు
చూపించమంటారా?
నిమిషం వెంకటేష్ గారు
వస్తాడండి, ఎవరు ఇంట్లో భోజనం
అంటే కొత్త
వెంకటేష్ గారు
చేయడు.
కళ్ళే కాదు, బ్లూ బ్లూ కలర్ వేసుకున్న వాళ్ళకి బ్లూ కలరే కనపడతా ఉందా?
అన్నా క్యాంటీన్లో అన్నా క్యాంటీన్లో పేదవాడే భోజనం చేసేది. కాకపోతే ఓపెనింగ్
పేదవాళ్ళు
మీరు ఒక్క
రోజున ఎమ్మెల్యేలతోటి
మీకు కనబడకపోతే మా తెలుగు వాళ్ళని చూపిస్తాం.
మీరు ఒక్కసారి
రోజువారీ కూలీలు ఎంతమంది పని
ఎమ్మెల్యేలతోటి ఎంపీలతోటి
మీరు
చేస్తున్నారు, ఎంతమంది భోజనం చేస్తున్నారు.
మంత్రులతోటి ఓపెనింగ్ జరిగిన క్రమంలో వారి అనుచరులు సహచరులు భోజనం చేశారు.
బ్రహ్మనాయుడు బ్రహ్మనాయుడు గారు గత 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 ఇప్పుడు వాళ్ళు చేసేది, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తిన్న రెండు స్పూన్లు, నారా లోకేష్ గారు తిన్న అర ఇడ్లీ, దీని గురించి కాదు నేను మాట్లాడేది.
తెల్ల సొక్కాయలు వేసుకొని కత్త సొక్కాయలు వేసుకుని భోజనం చేశారండి మళ్ళీ మీ వైసీపీ వాళ్ళు.
ప్రతి అన్నా క్యాంటీన్లో జరుగుతున్న వ్యవహారం ఏంటనేది గతంలో మనం చూసాం, రేపు కూడా అదే జరుగుద్ది. దీనికి మళ్ళీ ప్రత్యేకంగా ఏంటంటే మేకప్ ప్రైవేటు నిధులు. ఈ ప్రైవేటు నిధులు ఎందుకని అంటున్నాం? ప్రభుత్వం అన్నం పెట్టలేనప్పుడు నువ్వు ఆ పథకాన్ని ఎందుకు పెట్టాలి? నువ్వు పథకాన్ని పెట్టేటప్పుడు ముందు ఆలోచించుకుని పెట్టాలి కదా, అది మాట్లాడుతున్నది. ఇక రెండో విషయానికి వచ్చినట్లయితే మా దగ్గర డేటా లేదంటారేంటండి? డేటా లేకపోవడం ఏంటంటే ప్రభుత్వం వచ్చి అరవై రోజులైతే సిగ్గుపడాల్సిన విషయం ఇది. ఈ ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఆల్రెడీ అకాడమిక్ ఇయర్ మొదలయ్యి స్కూల్లో జీతాలు వేస్తున్నారుగా, టీచర్లకు జీతాలు ఇస్తున్నారు కదా.
అవును,
ఎంతమంది పిల్లలు ఎంతమంది పిల్లలు చదువుతున్నారో డేటా లేదా
పన్నెండు తారీఖు కాదు కదా, ఒకటో తారీఖు జీతాలు వేస్తున్నా ప్రభుత్వం. ఇది ఫస్ట్ తారీఖు జీతాలు వేస్తున్నాం అండి.
ఏమండి? అలాగే అలాగే పాపం పిల్లలు పిల్లలకు కూడా మీరు ఇస్తానన్న తల్లికి వందనం ఇవ్వచ్చు కదండి. మీ దగ్గర డేటా లేకపోతే ఊరుకోండి సార్, ఎవరన్నా నవ్వుతారు.
బ్రహ్మాండంగా ఇస్తామండి, ఖచ్చితంగా ఇస్తాం, అనుమానం అక్కర్లేదు. తల్లికి వందనం ఇస్తాం, సూపర్ సిక్స్ ఇస్తాం.
చంద్రబాబు నాయుడు గారి దగ్గర డేటా లేక చంద్రబాబు నాయుడు గారి దగ్గర డేటా లేకపోవడం ఏంటండి? బస్ బస్సులు ఒక్క నిమిషం, అవలేదు అవలేదు
రైట్ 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 వెంకటేష్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ని రోజులకి అమ్మకు వందనం ఇచ్చారు?
తల్లికి వందనం, ఆ తల్లికి వందనం పేరు తెచ్చింది మీరు, ఇది అదేం ఇది మూడేళ్ళు ఇచ్చారు మీరు.
one minute one రెండోది అంటే అరవై అరవై రోజుల్లోనంట పదిహేను వందల బస్సులు కొన్నారంట.
రైట్ వెంకటేష్ గారు మళ్ళీ వస్తాను. మనతోటి బీజేపీ నాయకులు పార్థసారథి గారు జాయిన్ అయ్యారు.
అరవై రోజుల్లో అరవై రోజుల్లో పదిహేను వందల బస్సులు ఎలా కొంటారు సార్?
రైట్, ఆగండి ఆగండి ఒక నిమిషం ఆగండి, మళ్ళీ మళ్ళీ మీ సమయం వచ్చినప్పుడు మాట్లాడదురు.
మేము కొన్న బస్సులు, గత ప్రభుత్వం కొన్న బస్సులు ఓపెన్ చేసి మళ్ళీ మేము మేము బస్సులు
అంటే బస్సులు కొనకూడదా?
రైట్ రైట్
కొన్నామంటారు.
మీలాగా ఆంధ్ర రాష్ట్రం అడుగుతున్నారు ఇరవై నాలుగు గంటలు చెప్పండి మీరే. ఆంధ్ర రాష్ట్రం అడుగుకోవాలా?
వెంకటేష్ గారు వెంకటేష్ గారు
చెప్పండి సార్, మీరు గత ప్ర మీరు బస్సులకు ఆర్డర్ ఎప్పుడు ఇచ్చారు, డబ్బులు ఎప్పుడు ఇచ్చారు, ఎప్పుడు ఇనాగ్రేట్ చేశారు?
బస్సులు కొనకూడదు చెప్పండి. ఐదేళ్లలో మీరు ఒక బస్సు కూడా కొనలేదు కదా. వైఎస్ఆర్సీపీ కూడా ఒక బస్సు కూడా కొనలేదు ఐదేళ్లలో. ఐదేళ్లలో ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ లో ఒక బస్సు కొనలేదు కదా.
ఆర్టీసీని అమ్మేసిన ప్రభుత్వం కదా మీది.
ఆ బస్సులు పోతాయి,
ఆర్టీసీ బస్సు.
వెంకటేష్ గారు వెంకటేష్ గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగండి, మళ్ళీ వస్తాను మీ దగ్గరికి.
ఆగిందో లేకపోతే కదా.
దయచేసి మనతోటి భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు మాజీ